శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం 10వ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించామన్నారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబరు 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత నారగం గోపీచంద్, శ్రీమతి మణిరత్నం కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనామవస్తమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాణ సర్వం నోతవిశ్చేదాసం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు, శివస్వాములు, భవానీలందరికీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరి అయ్యప్ప సేవా సమితి గ్రూప్ అని నిర్ణయించుకున్నామండి, ఆ గ్రూప్ సందర్భంగా ఈ రోజు నగారం గోపీచంద్ మణిరత్నం దంపతుల చేత ఈరోజు శివస్వాములకి, అయ్యప్పలకి, భవానీలకు అన్న సందర్భ కార్యక్రమం చేస్తారండి, ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి.
వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురత్తు లోకమాతావే, కరుప్పు స్వామియే, దేవిప్పన్ కారంద మూర్తియే, కాశీ వాసియే, హరిద్వార్ నివాసియే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, వల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబల వాసనే, పంబా శిశువే, పందళ రాజకుమారనే, వావరింతోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరుళే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే.
Like, subscribe and press the bell icon for new updates.